అందరికీ నమస్కారం అండి. GFLNలో భాగంగా 31వ రోజు అనగా జనవరి 27వ తారీఖున 1 మరియు 2వ తరగతుల వారికి కృత్యాలు చేయించడానికి ఏ విధమైన మెటీరియల్ ఉపయోగించాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. తెలుగుకు సంబంధించిన మెటీరియల్: చిత్రాల చార్టు, పదాల కార్డులు, పదాలు మరియు వాక్యాల చార్టు, అక్షరాల కార్డులు. ఇవి FLN కిట్లో ఇచ్చారండి. తెలుగు కోసం ఈ 4 మెటీరియల్స్ ఉంటే సరిపోతుంది. మ్యాథ్స్ యాక్టివిటీస్ కోసం 1 నుండి 20 వరకు నెంబర్ కార్డ్స్ కావాలండి. మనకి FLN కిట్లో 10 వరకు మాత్రమే నెంబర్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. సో మనం 20 వరకు రెడీ చేసి పెట్టుకుంటే మంచిది. నెక్స్ట్ ఇంగ్లీష్కి సంబంధించిన మెటీరియల్. ఇంగ్లీష్లో 11, 12 నెంబర్స్ని నేర్పిస్తున్నాం కాబట్టి 11, 12 నెంబర్ కార్డ్స్ కావాలి. వీటి స్పెల్లింగ్ కార్డ్స్ కావాలండి. వీటితో పాటు బ్లాక్స్ కావాలి. చాలా సింపుల్ మెటీరియల్తో మనం 31వ రోజు కృత్యాలని విద్యార్థులతో చేయించవచ్చు. ఈ వీడియో కనుక మీకు యూజ్ అయింది అంటే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చేస్తాను. ధన్యవాదములు.